శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం ప్రధాన గ్రహాల యొక్క సంచారాన్ని గనక కాస్త పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. భాగ్యస్థానంలో మేషరాశిలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. అలాగే రాహువు కూడా మేషంలోనే సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ఇది ప్రధాన గ్రహాల యొక్క సంచార స్థితి. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచార స్థితి ఈ సింహరాశి యొక్క జాతకుల మీద ప్రభావాన్ని చూపిస్తోంది. ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తోందంటే అధిక భాగం శుభ ఫలితాలను సూచిస్తోంది. ఒక్క రాహుగ్రహం ప్రభావం వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అలాగే ఏ రంగాల వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి, ఎటువంటి వాళ్ళకి మంచి యోగం కలగబోతోంది ఈ గురుగ్రహ శుభదృష్టి వల్ల అనేటువంటి అంశాలను గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ గురుగ్రహ స్థితి వల్ల, అంటే భాగ్యస్థానంలో మేషరాశిలో సంచరించేటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల సింహరాశి వారికి తండ్రి నుంచి కానీ, తండ్రి వంటి వారి నుంచి కానీ, అలాగే సద్గురువుల నుంచి కానీ సంపూర్ణ సహాయ సహకారాలు, ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాకుండా ఈ భాగ్యస్థానంలో సంచరించేటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ మేషాది పన్నెండు రాసుల్లో మేషరాశి తర్వాత ఈ సింహరాశికి రాజయోగం ఇవ్వబోతున్నటువంటి పరిస్థితి ఈ గురుగ్రహానికి ఉన్నది. అంటే గురువు సంపూర్ణంగా శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఆ ఇచ్చేటువంటి శుభ ఫలితాల్లో మరొకటి ఏంటంటే భాగ్యవృద్ధి కలుగుతుంది. అంటే స్థిర చరాస్తులని వృద్ధి చేసుకోగలుగుతారు, అంటే డెవలప్ చేసుకోగలుగుతారు. ప్రొఫెషనల్గా అంటే వృత్తిపరంగా కూడా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు, ముందంజ వేయగలుగుతారు. అలాగే ఎవరైతే సంతానార్థులు ఉంటారో, అంటే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అంటే గురుడు మేషరాశిలో సంచరించినంత కాలం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు.
పుత్ర సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ గురుగ్రహ సంచార రీత్యా నూతనంగా స్వర్ణాభరణాలు, అలాగే విలువైనటువంటి వస్తువులు, డాక్యుమెంట్స్ చేజిక్కించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు వీరికి లభించబోతున్నాయి. తృతీయ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా, అలాగే భాగ్యస్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ఎంత బాగున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కొంత అధైర్యపడటం అనేటువంటిది జరుగుతుంది. అనవసరమైనటువంటి పట్టుదలలకి పోవటం, చిన్న చిన్న విషయాలకి పంతం పట్టి కొంత ఆర్థిక పరమైనటువంటి నష్టాలని కొని తెచ్చుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే అనవసరమైన పట్టుదలలకి పోయి, అనవసరమైనటువంటి పందేలకు పోయి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయంలో మాత్రం సింహరాశి వాళ్ళు ప్రత్యేకంగా ప్రయత్నపూర్వకంగా పంతాలు పట్టింపులు పట్టకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. స్త్రీ మూలక వివాదాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక ఈ సింహరాశి వాళ్ళు స్త్రీ మూలక వివాదాల నుంచి దూరంగా ఉండాలి. ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్న శని సంచార రీత్యా జీవిత భాగస్వామి నుంచి సింహరాశి వారికి, సింహరాశి వారి నుంచి జీవిత భాగస్వామికి మంచి రాజయోగం ఉంటుంది. అలాగే ఇద్దరి ఆరోగ్య స్థితి చాలా బాగుంటుంది. ఇక రాశ్యధిపతి అయినటువంటి రవి పదహారో తారీఖు వరకు మేషంలో ఉచ్చ స్థితిలో ఉంటున్నాడు. తదుపరి దశమ స్థానంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ రవిగ్రహ సంచారం మాత్రం సింహరాశి వాళ్ళకి చాలా దివ్యంగా ఉంది. ఎంత బాగుంది అని అంటే మీ మాటే శాసనం అవుతుంది. మీరు ఏది చెప్తే అది జరుగుతుంది. మీరు మీ వృత్తిలో వన్ మీరు నెంబర్ వన్ టూ త్రీ పొజిషన్స్లో నెంబర్ వన్గా ఎదగడానికి అవకాశం ఇస్తుంది. కనుక మీరు చేసేటువంటిది ఉద్యోగమైన, వృత్తి, స్వయం వృత్తి అయినా, వ్యాపారమైనా కూడా ఈ మాసంలో గనక కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టేటట్లయితే తప్పనిసరిగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఏ రంగాల వాళ్ళకి బాగుంది అని అంటే పెద్ద పెద్ద బిల్డర్స్కి అత్యంత అనుకూలంగా ఉంది. అలాగే బడా బడా వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి నుంచి చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ వరకు కూడా వ్యాపారంలో టర్నోవర్ బాగుంటుంది, వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. కొత్త కొత్త వ్యాపారాలని, ఉన్న వ్యాపారాలను కూడా తెలివిగా మలుచుకోగలుగుతారు. కోవిడ్ తర్వాత వచ్చినటువంటి నష్టాలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సునాయాసంగా అధిగమించగలుగుతారు. పన్నెండు రాసుల్లోకెల్లా కరోనా తర్వాత వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేటువంటి మొట్టమొదటి రాశి అంటూ ఏదన్నా ఉందంటే అది మేషరాశి. తర్వాత రాశి అంటూ ఏదైనా ఉందంటే అది simha rasi. అంటే వీళ్ళిద్దరూ సునాయాసంగా ఈ గతంలో ఏర్పడినటువంటి ఈ ఆర్థిక సంక్షోభం నుంచి చాలా త్వరగా బయటపడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. శుక్రుడు ఈ మాసం మొత్తం మూడో తారీఖు నుంచి నెలాఖరి వరకు లాభస్థానంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ శుక్రగ్రహ సంచార రీత్యా ఎవరికైతే simha rasi వాళ్ళకి స్త్రీ సంతానం ఉంటుందో వాళ్ళ యొక్క పురోభివృద్ధి బాగుంటుంది, వాళ్ళ సెటిల్మెంట్ బాగుంటుంది, వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి, మంచి సంబంధాలు కుదురుతాయి. స్త్రీ సంతాన పురోభివృద్ధి చూసి చాలా సంతోషపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక పదహారో తారీఖు నుంచి సుమారుగా పదహారో తారీఖు వరకు కుజుడు మిథునంలో లాభంలో ఉంటున్నాడు. తర్వాత వ్యయ స్థానంలో నీచిపట్టి ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. అంటే ప్రథమార్థం కుజుడు బాగానే ఉన్నాడు, కానీ ద్వితీయార్థంలో మాత్రం వ్యయస్థానంలో ప్రవేశించడం వల్ల కొంత గృహమూలకంగా వడ్డీలు అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి రావటం, అంటే గృహ సంబంధమైనటువంటి వ్యవహారాల రీత్యా కానీ, ఈ స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం రీత్యా కానీ, అలాగే ప్రొఫెషనల్గా వృత్తిపరంగా అభివృద్ధికి అభివృద్ధి చెందడం కోసం కానీ, లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్య రీత్యా కానీ కొంత రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. చేసినటువంటి రుణాల్లో కొంత దుర్వ్యయం అయ్యే అవకాశం ఉంది, అంటే అనవసరమైన ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. మనం వంద రూపాయలు ఖర్చు అవుతుంది అనుకున్న చోట రెండు వందల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. కనుక ఇటువంటి ఇబ్బందులు కుజుడు మీకు కలిగించబోతున్నాడు. అది కూడా మే నెల ద్వితీయార్థంలో, అంటే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు. కనుక ఈ సమయంలో మీరు చేయవలసింది ఏంటంటే సర్పగ్రహారాధన చేయండి, సుబ్రహ్మణ్యారాధన చేయండి, సుబ్రహ్మణ్య క్షేత్రాలని సందర్శించండి. అలాగే మరి ముఖ్యంగా కుక్కి మోపిదేవి వంటి సుబ్రహ్మణ్య క్షేత్రాలని సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలని జరిపించుకునేటట్లయితే మీకు చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. అలాగే ఈ అనవసరమైన ఖర్చులు రుణాలు కూడా తొలగిపోతాయి. ఓవరాల్గా గ్రహగతులన్నీ చాలా బాగున్నాయి. బుధుడు కూడా భాగ్యస్థానంలో మేషంలో రవితో కలిసి ఉన్నాడు. ఇక్కడ వ్యాపారంలో మీ తెలివితేటలను చూసి మీ పోటీదారులు కూడా అసూయ పడేంత గొప్పగా మీరు వ్యాపారం చేయగలుగుతారు. మీ వ్యాపారాల్లో టర్నోవర్లు పెరుగుతాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి ఎవరికి బాగోలేదు అని గనక కాస్త గమనిస్తే తోళ్ల వ్యాపారం, లెదర్ బిజినెస్, అలాగే నూనెలు, oils, edible oils, petroleum products, plastic recycling units, heavy industries, small scale industries, వీళ్ళకి అంటే భారీ యంత్రాలతో చిన్న స్థాయి యంత్రాలతో పనిచేసేటువంటి వాళ్ళకి మాత్రం అంత అనుకూలంగా లేదు.
కొద్దిపాటి రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు, వ్యాపార అభివృద్ధి కోసం ఆ సాహసోపేతంగా ఎక్కడ పడితే అక్కడ డబ్బులు తీసుకొచ్చి పెట్టాల్సిన పరిస్థితులు కూడా సింహరాశిలో నేను చెప్పిన రంగాల వాళ్ళకు ఉన్నాయి. మిగతా వాళ్ళకి మాత్రం చాలా బాగున్నాయి. వీళ్ళలో కూడా అధికారులకి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, సెక్రటరీస్, ఇటువంటి ఉన్నత స్థాయి అధికారులు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మీ మాట శాసనంగా మారుతుంది, మీ వాక్కే చట్టం అవుతుంది, మీ ఆలోచన వేదం అవుతుంది. అటువంటి పరిస్థితి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, వాళ్ళలో అధికారులకి బలంగా ఉంది. ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకు కూడా బాగుంది. అయితే వాళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం చాలా బాగుంది. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే గతంలో ఎవరైతే దురదృష్టవశాత్తు వాళ్ళ జాతకరీత్యా విడిపోయి విడాకులు తీసుకుని పునర్వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకైతే ఈ మాసం తప్పనిసరిగా సంబంధం కుదురుతుంది. చక్కటి సంబంధాలు కుదరటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఓవరాల్గా అన్ని గ్రహాలు బాగున్నాయి. ఒక్క కుజుడు, రాహుకేతువులు మాత్రం అంత అనుకూలంగా లేరు గనక సర్పగ్రహారాధన చేయడం, సర్పక్షేత్రాలను సందర్శించటం, అలాగే ఈ మంగళవార నియమాలు పాటించటం, ఇటువంటివి గనక చేసేటట్లయితే సింహరాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఎదురులేదు. పన్నెండు రాశుల్లో కల్లా మేషరాశి తర్వాత సింహరాశి వాళ్ళదే ఆధిక్యత అని కూడా మనం ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇక వీరు పూజించవలసినటువంటి దైవం శ్రీరాముణ్ణి ఆరాధించాలి, రామ మందిరాన్ని దర్శించాలి. అలాగే వీళ్ళ యొక్క అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు కాషాయ రంగు. కనుక మీ వాహనాల్లో కానీ మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ ఈ కాషాయ రంగు ఉండేటట్లుగా చూసుకోండి. మీకు ఈ మాసం అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. బీజేపీ పార్టీ కాషాయ రంగుకి అధీకృతమై ఉంటుంది. ఎవరైతే సింహరాశి వాళ్ళు బీజేపీలో ఉంటారో ఈ మాసం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది కనుక పెద్దవాళ్ళని, ప్రముఖుల్ని కలిసేటప్పుడు ఈ మాసం కనుక కలిసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి రంగు అంటూ ఏదన్నా ఉంది అని అంటే నలుపు. నలుపు రంగు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ధరించద్దు. మీ వాహనాలు వీలైనంత వరకు నలుపు రంగు ఉండకుండా చూసుకోండి. అంటే బైకులు కానీ కార్లు కానీ నలుపు రంగు ఉండకుండా చూసుకోండి. ఎనిమిది టోటల్ రాకుండా చూసుకోండి. మీ బండికి మీ బండి నెంబర్ని కనుక కూడేటట్లయితే ఎనిమిది టోటల్ రాకూడదు. వచ్చేటట్లయితే కొంత ఆ బండ్లు మొరాయించటం, తరచుగా రిపేర్లు రావటం, వాటి మీద వెళ్ళినప్పుడు కొన్ని ఆటంకాలు కలగటం, దెబ్బలు దెబ్బలు తగలటం, కింద పడటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ మేము కొనేసామండి, మాది బండి నలుపు రంగు బండి ఇది, అలాగే దాని టోటల్ కూడా ఎనిమిది వచ్చింది అని కనుకంటే మీరు పెద్దగా ఆలోచించకండి. ఆ బండిని మార్చగలిగితే మార్చండి. ఒకవేళ మార్చలేకపోతే శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి, ప్రముఖ ఆంజనేయ స్వామి వారి, అంటే బాగా విస్తృతమైనటువంటి పేరున్నటువంటి ఆంజనేయ స్వామి వారి మందిరానికి తీసుకువెళ్ళి అక్కడ వాహన పూజ చేయించండి. చేయిస్తే ఆ ఇబ్బంది అనేటువంటిది మీకు ఉండదు. ఇక మీకు కలిసి వచ్చేటువంటి వారం ఆదివారం, కలిసి రాని వారం శనివారం. ప్రముఖుల్ని కలవాలన్నా, ముఖ్యమైన పనులు మొదలు పెట్టాలన్నా, పిల్లల పెళ్లి సంబంధాల కోసం మొదలు పెట్టాలన్నా, నూతన గృహ వాహనాల కోసం కొనుగోలు చేయడం కోసం మాటలు కలపాలన్నా మీరు ఆదివారం కనుక ఆ పనులు చేసేటట్లయితే మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు తగిన పరిహారాలను పాటించి, కుజుడికి సంబంధించిన తగిన పరిహారాలని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.